అమ్మో, పాము కూడా వచ్చేసింది. ఆహా, చేపలు చూపిస్తా ఉంటే ఇక్కడైతే ఇది నీలపాము ఇది అండి. పైన చేరి చూపించినాను కదా, ఇప్పుడు కిందనే వచ్చేసిన నేను. ఏ విధంగా ఉన్నదో, పెద్ద చేప కదా. Hi friends, welcome to MG vlogvideos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి నాకు లైక్ చేయండి. ఈ రోజైతే మేము చేపల వేటకైతే వచ్చినాము. అది ఎలా పట్టబోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం మొత్తం మీరు చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి అయితే కాలువ అయితే చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇది ఏటి కాలువ నుంచి ఇంకొక రూట్లో వస్తుంది అనమాట ఈ కాలువ. ఈ కాలువలో అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చినాము. పాసి అయితే చూడండి ఏ విధంగా నట్టు కట్టేస్తున్నదో. ఇంకపోతే ఇది బ్రిడ్జి, బ్రిడ్జి కాడికి అయితే వచ్చేసినాము. ఏ నుంచి ఎంత దూరం ఉన్నదో బ్రిడ్జి అక్కడ దాకా అయితే ఉన్నది. మా ఆయన అయితే నైస్ని దిగేసి చూడండి వాళ్ళు ఎత్తుకుని పోతా ఉన్నాడు. అంటే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నది జిలేబులు కనబడుతున్నాయి చేపలు. పైన చేరి చూస్తుంటే మా ఆయన అయితే నైస్గా వాళ్ళు ఎత్తుకుని పోతా ఉన్నాడు. కన్ను ఎత్తుకుని వచ్చినాం, అంటే కన్ను వేసి మరి ఇప్పుడైతే చేపలు అయితే పట్టబోతున్నాము. చూస్తున్నారు కదా ఎట్టున్నదో. పైన చేరి చూస్తుంటే తేటంగా కనిపిస్తున్నాయి నీళ్ళు కాడే, నీళ్ళు కానీ చేపలు కానీ బాగా కనిపిస్తున్నాయి. అప్పుడు ఆ తాటి చెట్టు ఆడ తాటి మాను పడిపోయినది కదా, అక్కడ దానిపైన చూడండి చేపలు ఎన్ని ఉన్నాయో. జామ పిల్లలు అన్నీ జామ పిల్లలే. చూస్తున్నారు కదా మానుకాడ ఎన్ని పిల్లలు అయితే తిరుగుతా ఉన్నాయో జామ పిల్లలు, అవన్నీ జామ పిల్లలేను. తేటంగా ఉన్న దెబ్బ అయితే మాకైతే చేపలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా పడతాయో పడవో అనుకుంటున్నాము. అక్కడైతే కోలాసాలు అలగొడుతున్నాయి కదా, అక్కడ చూడండి కోలాసాలు అయితే ఏ విధంగా తిరుగుతున్నాయి. ఇవి ఎక్కువ ఉప్పుకాయలు ఉంటాయి కదా కోలాసాలు చూడండి, ఒక 5-6 దాకా అయితే తిరుగుతున్నాయి. కాకపోతే పాసి కిందకి వెళ్ళినాయి, ఒకటి మాత్రం తిరుగుతా ఉన్నాయి, రెండు తిరుగుతున్నాయి కదా. మానుకాడ చూడండి ఏ విధంగా నట్టుగడేస్తున్నాయి చేపలు. ఇంకపోతే మా ఆయన అయితే వల వదులుకుంటా పోతున్నాడు నైస్గా. చూస్తున్నారు కదా. ఒకసారి అయితే చేపలు అయితే చూడండి ఏ విధంగా. అమ్మో, పాము కూడా వచ్చేసింది. ఆహా, చేపలు చూపిస్తా ఉంటే ఇక్కడైతే ఇది నీలపాము. ఇది నీలపాము అయితే చూడండి ఏ విధంగా అయితే తిరుగుతుందమ్మా. మానుకా నుంచి దూరి కిందనే వెళ్తున్నది. సరైన నీలపాము కదా. అమ్మో, ఏమైనా నీళ్ళల్లో చేపలు పట్టడము చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే వలలో ఈ నీలపాములు గాడే ఏంటే పడిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి మనమైతే. చూడండి చేపలు పాస్ దగ్గర అయితే ఏ విధంగా తిరుగుతూ ఉన్నాయి చేపలు.
వీటి కోసం అయితే మేము వలైతే వేస్తున్నాము. చూద్దాం ఏమాత్రం పడతాం మనం చేపలు. అబ్బా, ఈ వారుగాడే చేపలు అయితే కనిపిస్తున్నాయి కదా, నైస్గా కనిపిస్తున్నాయి కదా. ఈ చేపలు మా ఆయన వేసిన వల దగ్గరికి అయితే పోవటం లేదు ఇవి. ఇవి కాని పోతే మనకి చేపలే చేపలు. కానీ ఇవి ఇక్కడే నట్టు కట్టుకునేస్తున్నాయి. చేపల నట్టు ఇది అట్టే ఉన్నాయి. ఆడైతే వలైతే వేసుకుంటా వచ్చేసినాడు. చూద్దాం. ఇక్కడైతే చూడండి, చేప అయితే ఎంతలా పెద్ద జిలేబీ అయితే పడింది. వామ్మో, మనకైతే దగ్గర దగ్గర అర కేజీ దగ్గరలో ఉన్నది అయితే చేప. చూస్తున్నారు కదా, అంటే వల ఎత్తుకుని మాలేసుకుని అయితే పడేసినాడు. ఏదా ఉన్నదా? కానీ చిక్కము ఎత్తుకోకుండానే ఆడ చేరుకునే దిక్కులు చూసుకుంటున్నాడు. మనకి గట్టి పైన వస్తే మాత్రం అమ్మో, చేతిలోనే పెద్ద చేప కదా. ఇంకోటి కాడ తగులుకునేస్తున్నదా? సరే అయితే ఉందైతే ఇప్పుడైతే మన చిక్కమైతే అక్కడ పెడేస్తున్నాడు గోతం కాడ, చేతిలో ఊపించుకుంటూ పోనాడు. చూడండి, పైన చేరి చూపించినాను కదా, ఇప్పుడు కిందనే వచ్చేసిన నేను. ఏ విధంగా ఉన్నదో, పెద్ద చేప కదా. చిన్న చేపలు అయితే చూడండి ఏ విధంగా అయితే తిరుగుతా ఉన్నాయో. ఇవన్నీ పట్టాలంటే మాత్రంకి దోమతారతో పట్టాలి వీటిని. చూస్తున్నారు కదా, సన్న చేపలు అవే, పంచదారలు అవేనన్నమాట ఇవి. ఇంకేం చేపలు లేవు. మా ఆయన అయితే చేపని నా కాడికి తరుముకుంటా వస్తా ఉన్నాడు. కిందకి దిగుతానో లేదనుకుంటూనే ఉన్నాను, కిందకైతే దిగాను. ఆహు, నా కాలు కాడ చేపలు కురకురకురని కుసకుసుకుని కదులుతున్నాయి. ఇందాక పట్టినాం కదా ఆ చేపనైతే కర్రతో తరుముకుంటా వస్తా ఉన్నాడు. చేప చూడండి వెనకాల ఏ విధంగా అంటే చిక్కలు వేసేసినాడు కదా, నీళ్ళల్లో తిరుగుతా ఉంది అది కూడా. అదే చేప లోపలికి ఉన్నదంట, దాన్ని తరుమేదానికి మరి తిరుగుతా ఉన్నాడు మా ఆయన అయితే. ఆ చేప తరుముకుని వస్తే అది కూడా మనము పట్టుకునివచ్చు. తరుముకుంటారా వస్తున్నట్టుకున్న సన్న చేప ఇవి. చేపలు అయితే వస్తూ ఉన్నాయి. ఆ నట్టు ఉన్నింది, ఆ నట్టు తరుముకుని వస్తున్నాడు. అవి భలే దొంగలుగా ఉన్నాయి. పట్టులు పట్టుకో, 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 పట్టుకో. పడేనవా? చూడండి, తరుముకుంటా వస్తే మాత్రంకి మితమైన చేప పడింది ఇప్పుడైతే. ఇప్పుడైతే ఒకే దగ్గరైతే చూడండి మూడు చేపలు అయితే పడినాయి. బా, ఈసారి చోటు మార్చినాం కదా, మార్చి వేసేలాకైతే మనకైతే మూడు చేపలు అయితే పడినాయి. ఒకే దగ్గర పడ్డాయి. ఓ, నీళ్ళలో చూడండి ఏ విధంగా అయితే జిలగడతా ఉన్నాయో. కానీ సైజులు మాత్రం సేమ్ అంతే. అదే.
ఇక్కడైతే ఆకు జల్ల అయితే
ఆకుజల్ల ఎక్కువగా ఉన్నదా?
కానీ కుస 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 అని కొరికేస్తున్నాయి.
అక్కడ వరకైనా అంటే అయితే ఆకుజల్ల ఎక్కువగా ఉన్నదంట. ఆకుజల్ల అంటే తెలుసు కదా మీకు, అంటే మామూలుగా ఇవి నారు జల్ల, జల్ల, ఆకు జల్ల అనేది మూడు రకాల జల్లలు ఉన్నాయి. నాకు తెలిసి అవే తెలుసు, ఇంకా ఉంటాయి జల్లల పేర్లు అయితే ఉంటాయి. కాలు కింద అయితే కొరికేస్తున్నాయంట అవి, కొస కొస అనేసి కొరికేస్తున్నాయి.
కుస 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 అని ఉన్నాయి.
నా కాడైతే సన్న చేపలు దొరుకుతున్నాయి, అవి కొరుకుతున్నాయి నన్ను అయితే. ఇక్కడైతే చేప పడినట్టుకున్నది ఇక్కడ.
చూడు.
గెండి గెండె కదా, వావ్, గెండె అయితే పడింది. జిలేబీ అనుకున్న గెండ్లు కాడ ఉన్నాయా? ఎత్తేసుకో చిక్కలు వేసేసి.
ఇదే కళ్ళు పోయింది, బాగానే ఉంది చేప.
సరే ఎత్తి నువ్వు చెప్తా. చూస్తున్నారు కదా, మనకి జిలేబీలో కాకుండా గెండ్లు కాడ మధ్య మధ్యలో పడుతున్నాయి. ఇప్పటికైతే మనకి గెండి పిల్ల అయితే పడింది. గెండి అనంగా అయితే పెద్దవి అవుతాయి కదా, కాకపోతే ఇది మితమైన గెండి. చూస్తున్నారు కదా మీరే, మితమైన గెండి అవుతున్నది. పడేసేట్టుకున్నా నువ్వేనా? అర్రే, గెండి చేప కాడే తగిలింది మనకి ఇప్పటికైతే. చేపలు ఏమైనా మనకి దొరుకుతాయి. చూడండి, గెండి పక్కి అయితే ఇప్పుడే పట్టినాము. ధర అంటే గారంచిన జరికినేసి అయితే ట్రై చేసి ట్రై చేసి అయితే పట్టినాడు కష్టపడి. చూస్తున్నారు కదా. చిక్కలాకైతే వేసేసుకునేసినాడు. ఆ చేపలు కాడే లేవు, కనబడటంలా, అన్నీ సన్న చేపలు కనబడుతున్నాయి. అందుకనేసి వల అయితే కుట్టేస్తా ఉన్నాడు. అంటే మనం ఎక్కడ దాకా వదిలినామో వల అక్కడ దాకా మనం వలను కుట్టుకుంటా పోవాల్సిందే. చూడండి, అక్కడ దాకా అయితే వేసేస్తున్నాడు. అదంతా కుట్టుకొని ఇప్పుడు ఆడ గోతం కనిపిస్తుంది కదా, అక్కడైతే ఎక్కాలి మా ఆయన అయితే. జామాయిలు అయితే చూడండి, రెండు మాత్రం పెద్ద జామాయిలు అయితే పడినాయి. ఇంకపోతే ఈ గెండి పక్కి, ఇది ఒక చిన్నది, ఇది ఒక పెద్దది ఇసురుగా ఉంది. ఇది పదవన్నీ జిలేబీ పిల్లలేను. చూస్తున్నారు కదా, ఈ ఒక్క రోజులోనైతే మేము ప్రస్తుతానికైతే ఇన్ని చేపలు అయితే పట్టినాము. అది కూడా అవి అయితే పడలేదు అవి. మా ఆయన అయితే అది పనిగా వాళ్ళ సైట్లలో కర్ర ఎత్తుకుని తరిమి తరిమి అయితే పట్టినాడు. మామూలుగా అయితే ఇష్టంగా అయితే వల అయితే పడలేదు. చాలా కష్టపడ్డాడు మా ఆయన అయితే. మనకైతే ఈ చేపలు అయితే చాలు ఈరోజు. మనకి చేపల పులుసు మనం జమ్మన అంటే సూపర్గా వండుకుని అయితే తింటామైతే. ఇంత పెద్ద ఏటి కాలువకి వచ్చి అయితే మేము కొంచెమే ఎత్తుకుని బాగలుగుతున్నాం. మేలు అసలు ఇవి దొంగలైపోతున్నాయి, అందుకనే మాట ఇక్కడికి చాలా మంది రావటం లేదు, మానేసినారు. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే తక్కువ లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends, bye.